పదకొండేళ్లు పూర్తి చేసుకోవడం
Thank you.
అనంతరం రాష్ట్ర అధ్యక్షులు వారు మాట్లాడతారు.
ఎవరెవరున్నారు ఇంట్రడ్యూస్ చేసి?
హారిక గారు, శ్రీదేవి గారు, జిల్లా ఇన్ఛార్జ్ భగవాన్ గారు.
రాష్ట్రాల్లో కిషన్ రెడ్డి గారు విజయ, అలా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులు వివిధ ప్రాంత.
అనేక సందర్భాల్లో నేను చెప్పాను, కానీ మరీ మళ్ళీ మాట, నేను పేదరికంలో పుట్టినా కూడా నేను పేదల్ని ఉద్దేశించి వారిని కేంద్ర బిందువు అని చెప్పి అనేక సందర్భాల్లో నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు ఏమని చెప్పారంటే, పేదల్ని కేవలం ఏడు కోట్ల మంది పేదలు మాత్రమే బ్యాంకింగ్ వ్యవస్థకి చేరువ కాగలిగారు. కానీ రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జన్ ధన్ యోజన అని ప్రకటించారు. వ్యాప్తంగా యాభై ఐదు కోట్ల మంది పేదలు బ్యాంకింగ్ వ్యవస్థకి చేరువ కా కావడం మాత్రమే కాకుండా ఈ యాభై ఐదు కోట్ల మందిలో కూడా అరవై రెండు నుండి అరవై ఐదు శాతం మహిళలు ఉండటం అనేది గరీబ్ కళ్యాణ్ అన్న యోజన. కరోనా వచ్చిన తర్వాత పేదవారు భావనతోటి ముందుకు రావడం మాత్రమే కాకుండా కూడా ఇవాళ దేశంలో కొనసాగుతున్నటువంటి చాలా వరకు అనారోగ్య బారిన పడే దేశవ్యాప్తంగా దేశవ్యాప్త అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఏదో చిన్న విషయం కాదు, ఇది మహిళ అంటున్నారంటే ఒకటి వ్యవసాయానికి అయ్యేటువంటి అప్పు, అనారోగ్య బారిన పడిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళేనటువంటి సందర్భంలో తిప్పి వాటి కట్టలేనటువంటి నేపథ్యంలో ఉన్నారు అని చెప్పి గమనించి ఆయుష్మాన్ భారత్ అనేటువంటి భారత్ లో వారందరూ కూడా రిజిస్టర్ కాగా ఇప్పటి వరకు అతి ఘోరంగా అమరావతిని చాలా ఘో తప్పు సార్, మీరు ఆ మాట అంటాం తప్పండి.
ఒకసారి ఒకసారి వారు
ఒక్కసారి నా
మిత్రులందరికీ కూడా పాత్రికేయ
ఓకే. ఈ పదకొండు సంవత్సరాల భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి పరిపాలన కనుక మీరు చూసుకున్నట్లయితే అంకిత భావం, సేవా తత్పరత, అకుంఠిత దీక్ష, సడలని సంకల్పం, దృఢమైన సంకల్పం, ఈ నాలుగు ఖచ్చితంగా ప్రజలందరికీ కన్ ప్రస్ఫుటంగా కనిపించేటువంటి విషయాలు అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. సాధారణంగా నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాల్లో వారు చెప్తూ ఉంటారు, వికసిత్ భారత్ లక్ష్యం రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికల్లా వికసిత్ భారత్ని మనం చేరుకోవాలి అనేటువంటి భావన అనేక సందర్భాల్లో వారు చెప్తూ ఉన్నటువంటి మాట. అయితే ఇక్కడ వికసిత్ భారత్ అంటే అర్థం ఏమిటి అనేటువంటి విషయాన్ని ఒక్కసారి మనం అందరం కూడా తరిచి చూసుకోవాలి. వికసిత్ భారత్ అంటే కేవలం ఆదాయపరంగా మనకి ఎక్కువ ఆదాయం వచ్చేసి ఏదో మనకి రెవెన్యూ పెరిగిపోయి మనం గొప్ప దేశంగా ప్రపంచ పటం మీద ఆవిష్కరింపబడటం కాదు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. నిజమైనటువంటి వికసిత్ భారత్ ఏమిటంటే మనం సాధించవలసినటువంటి ఆర్థిక పురోగతిని సాధిస్తూనే వాటి యొక్క ఫలాలని సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి మనం అందించగలుగుతున్నామా లేదా. అందులోనూ మన భారతదేశానికి వచ్చేటప్పటికి నూట నలభై కోట్ల మంది జనాభా ఉంది. పేదరికంలో ఉన్నటువంటి వారు ఉన్నారు. అనేక మన మన దేశంలో ఉన్నటువంటి భిన్నత్వం మనకి తెలియనటువంటి విషయం కాదు. కనుక నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి హక్కుగా వారికి రావాల్సినటువంటి లబ్ధిని చేకూరుస్తూ వారందరినీ ప్రగతి పదంలో నడిపించుకుంటూ ముందుకు వెళుతూ భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించడం అనేదే వికసిత్ భారత్ లక్ష్యం అని మోడీ గారు అనేక సందర్భాల్లో వారు చెప్పినటువంటి.